కేఎస్ టూ త్రీ ఛానల్ ప్రేక్షక దేవుళ్లకు కొండ శ్రీనివాస్ హృదయ.
రాజీవ్ గృహకల్పలో మరి ఇంటింటికి పాదయాత్ర జరుగుతూ ఇంటింటికి ప్రచారం చేస్తూ చేయడం జరుగుతూ ఉంది. మరి కారు గుర్తుకు ఓటేయమని అడగడం జరుగుతూ ఉంది. చేవెళ్ళ చేవెళ్ళ అభ్యర్థి కాసాని జ్ఞానేశ్వర్ గారిని గెలిపించాల్సిందిగా ప్రతి ఇంటికి ప్రతి ఓటర్ని విన్న విన్నవించడం జరుగుతూ ఉంది. అందరూ కూడా ఆప్యాయంగా ఆదరిస్తూ ఉన్నారు. ఖచ్చితంగా కారు గుర్తు కొట్టేసి గెలిపిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నారు. ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు అందరం అందుబాటులో ఉండి స్థానికంగా నేను అందరికీ అందుబాటులో ఉండి పనిచేస్తా ఉన్నాను. ముఖ్యంగా మరి సామాన్య ప్రజలు అందులో రోజు రెక్కాడితే కానీ డొక్కాడనటువంటి నిరుపేద కుటుంబాలకు చెందినటువంటి వారు వాళ్ళందరూ కూడా ఈ ఈ ప్రాంతంలో నివసిస్తారు. రాజీవ్ గృహకల్ప, పాపిరెడ్డి కాలనీ, సందయ్య నగర్, మరి సురభి వాసులు సురభి కాలనీలో నిలబ నివాసం ఉంటారు. వాళ్ళందరూ కూడా అందరికీ నేను మంచినీటి ఫస్ట్ ప్రప్రథమంగా మంచినీరు ఇవ్వడం జరిగింది. తర్వాత వాళ్ళకు డ్రైనేజ్ సిస్టమ్ ఇచ్చినాము, రోడ్లు వేయించినాము. ఇంకా అరకొరగా కొన్ని పనులు ఉన్నాయి, అవి కూడా పూర్తి చేస్తామని చెప్పడం జరుగుతూ ఉంది. వాటన్నిటికంటే ముఖ్యంగా అగ్గిపెట్టెలాగా ఉన్నటువంటి ఈ రాజీవ్ గృహకల్ప అగ్గిపెట్టెలాగా ఉండే చిన్నగా ఉండే వాళ్ళు ఎక్స్టెన్షన్ చేసుకుంటామంటే మరి నేను పర్మిట్ చేసేసి అధికారులతో మాట్లాడి ఇక్కడ అందరికి కూడా అందరికి డబుల్ బెడ్రూమ్ వచ్చే రకంగా నేను ఇక్కడ రెండు వేల ఆరు వందల కుటుంబాలు ఉంటాయి. ఆ రెండు వేల ఆరు వందల కుటుంబాలకు సుమారు రెండు వేల మూడు వందల కుటుంబాలు ఈరోజు డబుల్ బెడ్రూమ్ కింద వాళ్ళు కన్వర్ట్ చేసుకొని వేసుకోవడం జరిగింది. వాటన్నింటినీ దృష్టిలో పెట్టుకొని మరి ఇక్కడ ప్రాంత ప్రజలందరూ కూడా ఈ ప్రజలందరూ కూడా మరి ఖచ్చితంగా కారు గుర్తు కోటేసేసి నేను పని చేసినా కాబట్టి గట్టిగా అడగడం జరుగుతూ ఉంది. పని చేస్తున్న నాయకుడిని నేను, వాళ్ళ ప్రజల మధ్య ఉండే నాయకుడిని కాబట్టి నేను అడుగుతా ఉంది. కాబట్టి దయచేసి కాసాని జ్ఞానేశ్వర్ గారిని కారు గుర్తు కోటేసి గెలిపించాల్సిందిగా, అత్యధిక మెజారిటీతో గెలిపించాల్సిందిగా కోరుతా ఉన్నా. జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. కారు గుర్తుకే, కారు గుర్తుకే.